ఏ హాయ్ బ్రో, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు, మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ ఇళ్లలో అందరికి మంచి జరగాలని చెప్పి ఆ శివుడిని కోరుకుంటున్నాను. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న మాత్రమే, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. ఓం నమ శివాయ. ఇదిగో మా వాడైతే చెరుకులు కొనడానికి, చెరుకులు అమ్మడానికి అయితే ఇదిగో ఉన్నాడు. ఎవరైనా రావచ్చు. గడొచ్చి 50 రూపాయలు. మన పేరు చెప్తే డిస్కౌంట్ ఉంటుంది, 40 రూపాయలు. కష్టపడుతున్న యువకులు చూపిస్తాను చూడండి వాళ్ళని. పాపం దోమలు కొడుతున్నా, అన్నీ కొడుతున్నా, అసలు కష్టపడి కష్టపడి పైకి రావాలని చెప్పి. ఇది రవి పాండే పాపం, అబ్బా నిద్రగోళ్ళు. ఇక రాకేష్ పాండే మా బ్యాగ్ చెరుకులు వేశారు అమ్ముదామని, నిద్రలేదు పాపం, ముగ్గురు కూర్చున్నారు.
ఎవరు? శ్రీకాంత, ఒరే నేను ఎవరో
ఇంకా సైకిల్ మీద వచ్చారు, కష్టపడుతున్నారు యువకులు.
శ్రీకాంత్ ఇటారా? శ్రీకాంత్
ఇదిగో వీళ్ళు కూడా, ఈ అబ్బాయి కూడా పాపం చిన్న చిన్న పిల్లలండి, కష్టపడతారు పాపం. అసలు పెళ్లి కావాలంట ఇద్దరికి.
అది కాదు, 4ంటికి వచ్చారు srikanth. 4ంటికి రమ్మని చేసుకొచ్చారు. అన్నం లేదు, ఏమి లేదు, ముఖం కడుక్కొని నిద్రపోయా 4ంటి దాకా.
చూడండి, చెరుకులు వేయించుకున్నారు కొడదామని, అమ్మటానికి చెరుకులు అన్నమాట ఇవి.
అయితే తలకాయ నొప్పి నాన్న అల్లాడుతుంది. తాటకాల బొంకులు
ఇదిగో ఆ అబ్బాయి పేరు రాకేష్ పాండే, వాళ్ళ అమ్మమ్మ రవి పాండే.
నేను ఒక లారీ వచ్చింది, బొంకులు లారీ.
చూడండి, తెల్లారుజామున 5:30 అవుతుంది. వ్యాపారం చేయడానికి వచ్చారు కష్టపడ్డ యువకులు.
అరే మళ్ళీ చూడ ఎక్కేశారు రైలు లాగా.
వీళ్ళిద్దరు కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి పిల్లల కోసం అన్న, ప్లీజ్ అండి.
వాడిని.
అందరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు.